హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి కోపంతో, చిన్నబాబు గారు మీరు కావాలని మా నాన్నని ఈ గుడికి తీసుకొచ్చారు కదా, మా నాన్న నిరికించి ఉరిశిక్ష పడేలా చేయాలని చూస్తున్నారు కదా, మీ బుద్ధి ఏంటో నాకు ఇప్పుడు అర్థమైంది బాబుగారు. ఛీ, మీలాంటి వాళ్ళతోనా ఇన్ని రోజులు నేను స్నేహం చేసింది? ఇన్ని రోజులు మంచివారు అనుకున్నాను, కానీ మీరు కపట నాటకం ఆడుతున్నారని అర్థమైంది. ఇక దయచేసి నా నుంచి దూరంగా వెళ్ళిపోండి బాబుగారు, మీ కాళ్ళు పట్టుకుంటాను. చూడు చామ్, అలాంటి మాటలు మాట్లాడకు. నువ్వు నన్ను ఎన్ని తిట్టినా సరే పర్లేదు, నేనే తప్పు చేయలేదని నమ్మకం నాకుంది. నువ్వు కూడా చదువుకున్నావు కదా, కాస్త ఆలోచించు చామ్. మీ నాన్నని నేను జైలు నుంచి విడిపించి మళ్ళీ ఇరికించాలని ఎలా చూస్తాను? ఎవరో కావాలనే మీ నాన్నను కిడ్నాప్ చేశారు. ఇప్పుడు ఎలా బాబుగారు, మా నాన్నని ఎలా పట్టుకోవాలి? అయ్యో చామ్, అప్పుడు కోర్టులో కేసులు ఎలా ఛేదించాలని బాగా ఆలోచించావు, ఇప్పుడు కూడా ఆలోచించు. మీ నాన్నంటే పడిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే ఏదో చేసుంటారు. ఇక చామంతి మనసులో ఎవరు గిట్టని వాళ్ళు ఉంటారు బాబుగారు, మీ అమ్మగారే. మీ అమ్మగారే మా నాన్న జీవితాన్ని నాశనం చేసింది. అమ్మగారు, మా నాన్నకు ఏమైనా కావాలి, మిమ్మల్ని వదిలిపెట్టను అని చామ్ ఆలోచిస్తుండగా ఇక ప్రేమ్ వెంటనే, ఏంటి చామ్ ఏం ఆలోచిస్తున్నావు? త్వరగా పద, సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, మీ నాన్నని ఎవరు తీసుకెళ్లారో అన్నీ తెలిసిపోతాయి. అవును చిన్నబాబు గారు, పదండి వెళ్దాం. ఇక ప్రేమ్ చామంతి ఇక గుడిలో ఉన్న మేనేజర్ దగ్గరికి వచ్చి, గుడి ముందు సీసీ కెమెరా ఉంది కదా, కాస్త సీసీ ఫుటేజ్ డీటెయిల్స్ కావాలి. ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడే చూపెడతాను అనుకుంటూ ఇక చూపెట్టగానే ప్రేమ్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఒకసారి ఆలోచించు చామ్, గుడి బయట ఉంది ఒక్క క్యాబే, మరి గుడి లోపల ఏం లేదు కదా. అయ్యో బాబుగారు, ఆ నెంబర్ ఎవరి పేరు మీద ఉందో తెలిసిపోతుంది కదా మనకు. గుడ్ ఐడియా చామ్, మంచి క్లూ ఇచ్చావు. ఇప్పుడు ఆ క్యాబ్ని ఎవరు బుక్ చేసుకున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం అనుకుంటూ ప్రేమ్ ఇక డీటెయిల్స్ తెలుసుకోగానే, సార్ క్యాబ్ని బుక్ చేసింది జగదీష్ గారు. ఇది విని చామంతి ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. మామయ్య, ఇదంతా చేసింది నీ పనా, వస్తున్నాను. ఇది ఇలా ఉండగా రోజా టెన్షన్ పడుతూ, ఆ రామచంద్రయ్య గుడికి వచ్చాడు, నిన్ను లేనిపోని మాటలు తిడుతున్నాడని ఏవేవో కల్పించి మా అత్తయ్యకు చెప్పాను. ఈ విషయం చెప్పగానే మా అత్తయ్య కోపంతో మా నాన్న దగ్గరికి వెళ్ళింది. కానీ మా నాన్నేమో కోపంతో మా అత్తయ్య గారిని చంపాలనుకున్నారు. మా నాన్న కనుక ఈ ఇంటికి కోడలుగా వచ్చిన విషయం తెలిసిందంటే ఇక మా అత్తయ్య గారికి అన్ని విషయాలు చెప్తాడు. అందుకే ఏ విషయం చెప్పకూడదని మా నాన్న తలపై కొట్టాను. మా నాన్న చావాలని గట్టిగా కొట్టాను, కానీ చివరికి ప్రాణాలతో బతుకున్నాడు.
మా నాన్న బ్రతుకుంటే నాకు ఎప్పటికైనా ప్రమాదమే. మా అత్తయ్య గారికి ఏదో ఒకటి ఉసుగొల్పి లేకుండా చేసేస్తేనే బెటర్ అని చెప్పాలి. అప్పుడే కదా నాకు మనశ్శాంతి అనుకుంటూ రోజా ఇక రమాదేవి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు, నేను రామచంద్రని కొట్టిన విషయం ఎవరికైనా తెలిసిందేమోనని టెన్షన్ పడుతున్నాను. అమ్మ రోజా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను. కానీ అత్తయ్య, మీకు ఒక ప్లాన్ చెప్పనా? చెప్పు రోజా, ఏ ప్లానో? అత్తయ్య, మీరేమో రామచంద్రయ్యను కిడ్నాప్ చేస్తున్నారు, కానీ రామచంద్రయ్యను కిడ్నాప్ చేస్తే ఎప్పటికైనా మనకు ప్రమాదమే కదా. అందుకే బీ ప్లానెడ్గా రామచంద్రయ్యను చంపేస్తే మన ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతుంది కదా. కానీ రోజా, మనమే చంపేసిన విషయం ఎవరికైనా తెలిసిపోతే? అయ్యో అత్తయ్య, రామచంద్రయ్యని జైలు నుంచి విడిపించింది మీ కొడుకు. ఆ తర్వాత రామచంద్రయ్య కూతురు ఉంది కదా, ఎలాగోలా చేసి రామచంద్రయ్య కూతురే సొంత తండ్రిని చంపిందని చెప్పొచ్చు. ఇక తన నాన్నేమో పైకి పోతే పాపం ఆ పని మనిషి చామంతుంది కదా, జైలు పాలవుతుంది. నా ప్లాన్ ఎలా ఉంది అత్తయ్య? పాము చావకుండా కర్ర విరగొట్టడం అంటే ఇదేనేమో. మనం ఎవరినైనా చంపాలనుకుంటే బీ ప్లానెడ్గా చేయాలి, చిన్న క్లూ కూడా దొరకకూడదు అత్తయ్య. కానీ రోజా, నువ్వు చెప్పేది కరెక్ట్గా ఉంది, కానీ పోలీసులకు తెలిసిపోతే మన పరిస్థితి ఏంటి? అయ్యో అత్తయ్య, మన దగ్గర వేల కోట్ల ఆస్తుంది, పోలీసులకు లంచం ఇస్తే సరిపోతుంది కదా అత్తయ్య. డబ్బుంటే ఎవరినైనా మన కాళ్ళ కిందికి తెప్పించుకోవచ్చు అత్తయ్య. ఎలా ఉంది అత్తయ్య నా ప్లాన్? శభాష్ రోజా, మంచి ప్లాన్ వేశావు. నీ ప్లాన్ నాకు చాలా బాగా నచ్చింది. ఈ విషయాన్ని వెంటనే మా అన్నయ్యకు చెప్తాను అనుకుంటూ రమాదేవి ఇక జగదీష్కి అన్ని విషయాలు చెప్పగానే, రమాదేవి మంచి ప్లాన్ వేశావు, ఇక నువ్వు చెప్పినట్టుగా నా ప్లాన్ని వర్కౌట్ చేస్తాను. ఇటు ఏమో రోజా సంతోషపడుతూ, అమ్మయ్యా ఎట్టకేలకు మా నాన్న పైకి పోతున్నాడు. ఈ చామంతి విషయానికి వస్తే అది నా ఇంటి పని మనిషి అయినా కూడా ఒళ్ళంతా బల్పు ఉంటుంది, దాన్ని బల్పు వంచడానికి ఇలా చేస్తున్నాను. చామంతి, నాన్న దగ్గర నన్ను కొట్టేలా చేశావు, నన్ను ఇరికించేలా చేసావు కదా. ఇప్పుడు చూడు, నాన్ననే లేకుండా చేస్తున్నాను, చివరికి నిన్ను జైలు పాలు చేస్తున్నాను. ఇక నిన్ను ఎవరు కాపాడతారో నేను కూడా చూస్తాను. ఇక ప్రేమ్ విషయానికి వస్తే నిన్ను జైలు నుంచి ఎలా విడిపిస్తాడో నేను కూడా చూస్తాను అనుకుంటూ రోజా నవ్వుతుండగా ఇటు ప్రేమ్ కోపంతో, మామయ్య ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఏంటి ప్రేమ్, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు? నువ్వు ఇలాంటి వాడవని అనుకోలేదు మామయ్య. అసలు నేనేం చేశానురా? రామచంద్రయ్య ఎక్కడున్నాడు మామయ్య? ఏంట్రా ప్రేమ్, ఏం మాట్లాడుతున్నావు? అయినా రామచంద్రయ్య గురించి నాకెందుకు తెలుసు? చూడు మామయ్య, నాకు అన్ని విషయాలు తెలిసిపోయాయి. నువ్వు క్యాబిన్లో రామచంద్రయ్యని తీసుకెళ్లిన విషయం కూడా నాకు తెలిసింది. నిజం చెప్తావా, లేకపోతే ఎలా తెలుసుకోవాలో తెలుసుకోమంటావా? ఇక జగదీష్ టెన్షన్ పడుతూ, చూడు రమా, ప్రేమ్ ఎలా మాట్లాడుతున్నాడో. రే ప్రేమ్, ఏం మాట్లాడుతున్నావురా? అంటే మీ మామయ్య ఆ రామచంద్రయ్య గాన్ని కిడ్నాప్ చేశాడనుకుంటున్నావా?
అవునమ్మా, జగదీష్ మామయ్య రామచంద్రయ్య గారిని కిడ్నాప్ చేశాడు అని అనేసరికి ఇక రమాదేవి కోపంతో ప్రేమ్ చెంప పగలగొట్టి, రే ప్రేమ్, నువ్వు నాకు సమాధానమిస్తున్నావారా? అసలు నువ్వెవర్రా? ఆ రామచంద్రని ఎందుకు కాపాడాలనుకుంటున్నావు చెప్పరా? ఎందుకంటే చామ్ని ప్రేమిస్తున్నాను కాబట్టి, రామచంద్రయ్య గారు నాకు మామయ్య కాబట్టి. నా మామయ్యకు ఏమైనా కావాలి అమ్మా, ఎవరిని వదిలిపెట్టను. జగదీష్ మామయ్య, రామచంద్రని కిడ్నాప్ చేసిన విషయం నాకు తెలుసు. మా మామయ్య ఎక్కడున్నా నువ్వే తీసుకురావాలి. ఆయన గనుక జరగరాంది జరిగిందో ఈ విషయం మొత్తం చిత్రవతి అమ్మగారికి చెప్పేస్తాను. ఇది విని రమాదేవి టెన్షన్ పడుతూ, రే ప్రేమ్, ఏం మాట్లాడుతున్నావురా? అంటే ఈ తల్లిని ఎదిరించి మాట్లాడుతున్నావా? అవునమ్మా, ఎన్ని రోజులు నీ మాట విని మౌనంగా తలదించుకున్నాను. ఏ ఒక్క రోజు కూడా నీ మాటకు జవాబు చెప్పలేదు. అలాంటిది ఇప్పుడు అడుగుతున్నానమ్మా, రామచంద్రయ్య గారు ఎక్కడున్నారో ఇప్పుడే తీసుకుని రావాలి, లేకపోతే చిత్రవతి ఆంటీకి చెప్పేస్తాను. ఇది విని రోజా టెన్షన్ పడుతూ, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? మా నాన్నను గనుక మళ్ళీ తీసుకొస్తే మా అత్తయ్య గారికి తెలిసిపోతుంది. ఇక మా అత్తయ్య ఏమో నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తుంది. ఇటు ఏమో రమాదేవి మనసులో, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? ఆ రామచంద్రయ్య గారు గనుక మళ్ళీ ఇంటికి వస్తే నా అసలు రహస్యం తెలిసిపోతుంది. రాజసంస్థానానికి నేను పని మనిషినన్న విషయం హర్షకు చెప్పేస్తాడు. ఇక హర్ష ఇంట్లో వాళ్ళందరూ నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు అనుకుంటూ రమాదేవి టెన్షన్ పడుతుండగా ఇక ప్రేమ్ కోపంతో, మామయ్య నీకు పన్నెండు గంటలు టైం ఇస్తున్నాను, రామచంద్రయ్య గారు ఎక్కడున్నా తీసుకురావాలి. ఇక రమాదేవి కోపంతో, ఏం చేయాలి ఇప్పుడు? విని నా పుట్టలు ఎలా వేసుకోవాలి? ఏదో ఒక కథ అల్లి నా మాయ మాటలతో వేసుకుంటాను అనుకుంటూ రమాదేవి ముసలి కన్నీళ్ళు ఏడుస్తూ, రే ప్రేమ్ ఒకసారి ఇట్రారా, నీకో విషయం తెలుసారా? ఆ రామచంద్రయ్య గారు నాతో అసభ్యంగా మాట్లాడాడు. ఈ విషయం కాస్త మీ మామయ్య విన్నాడు. అందుకే తట్టుకోలేక ఆ రామచంద్రయ్య గారిని కొట్టి వదిలేశాడు. కానీ ఆ రామచంద్రయ్య గారు ఎక్కడున్నాడో మాకు నిజంగా తెలియదు ప్రేమ్. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? రామచంద్ర గారు అలాంటి వారు కాదు. అంకుల్ గురించి నాకు బాగా తెలుసు. అంటే ప్రేమ్, తల్లి చెప్పే మాటలు అబద్ధం అనుకుంటున్నావా? ఇదంతా చామంతి విని కోపంతో ఇక రమాదేవి చెంప పగలగొట్టి, అమ్మగారు ఇంకొకసారి మా నాన్న గురించి తప్పుగా మాట్లాడారో నాలుకను చీరేస్తాను. మా నాన్న ఎవరితో అసభ్యంగా మాట్లాడరు, నీతిగా నిజాయితీగా ఉంటాడు. అలాంటి మా నాన్నను నిందిస్తారా? మీరేంటో మీ బుద్ధి ఏంటో నాకు బాగా తెలుసు. ఎక్కడ దొరికిపోతారేమోనని భయంతో ఒక కథ అల్లుతున్నారని నాకు బాగా అర్థమైంది. ఇక రోజా అట్టుగా వచ్చి, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? మీ నాన్న ఎలాంటి వాడో ఎంత నీచపు వాడో నాకు బాగా తెలుసు. మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేకపోతే మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? నువ్వు ఏ స్థాయి నుంచి వచ్చావే? కన్న తండ్రి గురించి తప్పుగా మాట్లాడుతుంటే వేలెత్తి చూపకుండా నాకే సమాధానం చెప్తున్నావా? అయినా నువ్వు దుర్మార్గురాలు దాని కదా. ఎప్పుడు చెప్పాడు నాన్న కూడా దుర్మార్గురాలతో మాట్లాడకూడదని. మంచిచ్చి ఐదు కొనుక్కోవాలంటారు, చెడిచ్చి పది వదిలేయాలంటారు. నీ రాక్షస బుద్ధి ఎప్పుడు అర్థమైందక్క? శభాష్. ఏ కన్న కూతురైనా సరే తండ్రి గురించి తప్పుగా మాట్లాడితే చెంప పగలగొట్టి సమాధానం చెప్తారు. కానీ నువ్వు తండ్రి గురించి నీచంగా మాట్లాడుతున్నావే. అసలు నిన్ను ఏమనుకోవాలనో నాకే అర్థమైతలేదు అనుకుంటూ చామంతి ఏడుస్తూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.